పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలులో గల మదర్ తెరీసా మార్కెట్ను తరలించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని, దీనివల్ల తమ కుటుంబాలు ఉపాధి కోల్పోతాయని వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. సోమవారం జిల్లా కలెక్టరేట్ వద్ద తమ నిరసన కార్యక్రమం చేపట్టి కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 100 సంవత్సరాలుగా ఈ మార్కెట్లో 123 మందికి పైగా వ్యాపారాలు సాగిస్తున్నట్లు వారు తెలిపారు. గత ప్రభుత్వంలో ఈ మార్కెట్లో మరో ప్రాంతానికి మార్చేందుకు ప్రయత్నాలు చేశారని, దాన్ని అడ్డుకోవడం జరిగిందన్నారు. ఎన్నికల సమయంలో మాజీ ఎమ్మెల్యే వర్మ మార్కెట్ను తరలించకుండా చర్యలు తీసుకుంటారని హామీ ఇవ్వడం జరిగిందని, కానీ ఇప్పుడు మార్కెట్ తరలించి శ్మశానం ప్రక్కన స్థలం ఇచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. మార్కెట్ తరలించడం వల్ల కుటుంబాలు ఉపాధి కోల్పోతాయని పేర్కొన్నారు. తక్షణమే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తమకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో షేక్ బాబీ, షేక్ భాషా, కె కృష్ణ, జ్యోతుల బుల్లయ్య, షేక్ సుభాన్, కర్రి నాగమణి, కె కృష్ణ తదితరులు పాల్గొన్నారు.
చేపల దగ్గర ఉంది గొల్లప్రోలు. మా చేపల మార్కెట్ లో మేము చేపలు అమ్ముకుంటామండి. మేము ఆడోళ్ళు మగోళ్ళు కూడా చాలా మంది చేపల వ్యాపారం చేసుకుంటామండి. మా బొద్దుదారులు తీసేద్దారు అనుకుంటున్నారండి. మరి కమిషనర్ గారికి అట్టప్పుడు తీసేయమంటున్నారండి. మరి ఎలా బతకాలో మేము మాకేం అర్థమవుతా లేదండి. అందుకని పవన్ కళ్యాణ్ గారు మాకు ఏమైనా మేలు చేస్తారు, అందరికి చేస్తారు, మాకు చేస్తారని మేము నమ్మి వచ్చామండి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ కి. మరి మీరు ఏం చేద్దారన్నా సరే మీ చెప్తాం మాకేం తెలిసేది ఏం లేదండి. మమ్మల్ని తీసేయమండి, మేము ఎక్కడ బతకాలండి? పిల్లలు తల్లులు అందరూ కూడా ఎంతో ఎన్నో కుటుంబాలు ఆధారపడి ఉన్నాయండి. తీసేయమన్నారు, మేము ఎలా తీసాము, మేము ఎలా బతకాలండి? మేము మా బొద్దుదారు చూపించాలి కదండి. మా ఊర్లో ఉన్నప్పటికీ కూడా అందరు జనం అందరూ వచ్చి కూడా తీసేయమన్నా సరే ఎప్పుడు కూడా మేము తీయలేదండి. ఎన్ని తరాలు పెట్టి తీయమని అనలేదండి. ఇప్పుడు తీయమంటున్నారండి. 3 తరాలు పెట్టి తీయలేదండి. ఇప్పుడు తీసేయమని మేము ఎక్కడ పోతాడు, మేము ఎక్కడ బతకాలి పిల్లలతోని చెప్పండి. అందుకని కనుక మాకు మేలు చేస్తారని, పవన్ కళ్యాణ్ గారు మేలు చేస్తారని మేము కోరుకుంటున్నామండి.
మీ పేరమ్మా?
నా పేరు రమణమ్మ అండి.
మీరు ఏ వ్యాపారం చేస్తారు? మీ
చేపల వ్యాపారం అండి.
మరి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు గ్రామం. సుమారు 100 సంవత్సరాలుగా మా గొల్లప్రోలు మార్కెట్లో సుమారు 150 కుటుంబాలు ఇదే జీవనోపాధం కింద ఆ మార్కెట్లో బతుకుతున్నామండి. ఈ రోజు ఈ మార్కెట్ని ఖాళీ చేసేయమని కమిషనర్ గారు 2-3 సార్లు మాకు తెలియపరిచారు. మాకు ఏ ఆధారం చూపించకుండా ఎక్కడో శ్మశానం దగ్గరికి వెళ్ళిపోయి మార్కెట్ మీరు ఎక్కడికి వెళ్ళిపోండి, అక్కడ ఏదో రకంగా వెళ్ళిపోండి అని చెప్పి కమిషనర్ గారు మాకు వచ్చి చెప్తున్నారు. గత ప్రభుత్వంలో ఈ కూటమి ప్రభుత్వంలో ఒక నాయకులు కొంచెం మంది వచ్చి మమ్మల్ని ఆ రోజు తీసేస్తుంటే ఆఫ్ చేశారు. కానీ ఇవాళ ఇదే ప్రభుత్వం మమ్మల్ని ఖాళీ చేసేయమని ఏం చేయకుండా, మాకు ఏ దారి చూపించకుండా ఖాళీ చేసేయమని ఈ 150 కుటుంబాలకి ఏ దారి చూపించకుండా శ్మశానం కాడికి వెళ్ళిపోండి, అక్కడికి వెళ్ళి కట్టుకోండి అని చెప్తున్నారు.
ఈ రోజు సుమారు 300 మంది, ఈ 150 మందితో పాటు 150 కుటుంబాలు వాళ్ళ వెనకాల ఇంచుమించు 1000 మంది ఆధారపడి బతుకుతున్నారు. ఇదే మార్కెట్ లో వందల ఏళ్ల బట్టి నుంచి ఇక్కడ మార్కెట్ లో బతుకుతున్నారు. అదే గొల్లప్రోలు మార్కెట్ లో. ఈ గొల్లప్రోలు మార్కెట్ ని వాళ్ళు ఖాళీ చేసేయమని, అసలు ఏమి మున్సిపాలిటీ ఆఫీస్ కట్టాలంటే గొల్లప్రోలు బోల్డు స్థలాలు ఉన్నాయి, ఇదే స్థలం కాదు, అక్కడ కట్టాలని నాయకులు కక్షతో ఇది చేస్తున్నారు. ఇది మాకు ఈ నాయకులు ఇవాళ కూటమి ప్రభుత్వం ఇవాళ కలెక్టర్ ఆఫీసుకు తెలిసింది. కలెక్టర్ గారు, ఈ కూటమి ప్రభుత్వం, ఈ పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గంలో ఉన్న ముఖ్యంగా మేము ఈ పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ఈ ఈ ఇది ఏదో దారి మార్గం చూపించి ఈ మార్కెట్ ని ఇంకా డెవలప్మెంట్ చేసి స్టేట్ లో ఏ మార్కెట్ చేసినా డెవలప్మెంట్ చేస్తారు తప్ప మార్కెట్ తీయడం అనేది ఎక్కడ ఏ స్టేట్ లో లేదు. కానీ ఇవాళ మా మార్కెట్ ని ఇప్పుడే కాదు 30 ఏళ్ళు ఇవాళ ఖాళీ చేసండి, రేపు ఖాళీ చేసండి, మీకు ఏమీ లేదు, మీరు ఎక్కడ దిక్కిన బాగుండే, ఇలా స్వస్థానంలో బాగుండే, అక్కడ బాగుండే, ఇక్కడ బాగుండే అని చెప్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇవాళ 150 మంది కుటుంబాలు బతుకుతున్నాయంటే వీళ్ళకి ఏదో జీవనాధారం చూపించి ఆ మార్కెట్ ని డెవలప్మెంట్ చేసి మమ్మల్ని అక్కడ ఉంచాలని మేము అందరూ ఇవాళ కలెక్టర్ గారు తెలియజేయడానికి వచ్చాం. మాకు ఏదో మార్గం చూపించి కలెక్టర్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అందరికీ న్యాయం చేస్తున్నారు, మా మార్కెట్ ప్రజలు కూడా న్యాయం చేస్తారని మేము ఇక్కడికి వచ్చాం. మీ మీడియా ద్వారా మీరు పవన్ కళ్యాణ్ గారికి మా నియోజకవర్గ అందరూ తెలియపరచాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.